Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని నిర్మిస్తున్న డ్రైనేజీ నిర్మాణ పనులను అస్తవ్యస్తంగా చేపట్టడంతో మురుగునీరు ఎక్కడికక్కడే నిలిచిపోయి దుర్వాసన వెదజల్లుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. రుద్రంగిలో నిర్మిస్తున్న డ్రైనేజీ క్రమ పద్ధతిలో నిర్మించకుండా ఇష్టానుసారంగా సగం సగం పనులు చేయడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద డ్రైనేజీ పూర్తిగా నిర్మించకుండా మధ్యలో వదిలేయడంతో మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి దుర్వాసన వెదజల్లుతుందని, అలాగే దోమల బెడద కూడా ఎక్కువైందని ఆ ప్రాంత ప్రజలు అన్నారు. వచ్చే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు స్పందించి డ్రైనేజీ పూర్తిగా నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
రుద్రంగి మేజర్ గ్రామ పంచాయతీ అయిన బస్టాండ్ మన నరసింహస్వామి గుడి మంగళ షాపుల ఆవరణలో అరకొరగా పనులు చేసారు. ఈ గటేరు పనులు, ఆర్ఎన్బి గటేరు పనులు, వాసన మొత్తం దోమలు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం ఆల్రెడీ చిన్న చిన్న దోమలతోటి మళ్ళా డెంగ్యూ ఆ వ్యాధులు ఈ వ్యాధులకు ప్రజలు అనారోగ్యం పాలవుతారు. కాబట్టి చేసే పనులు ఏదో క్లియర్గా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్న ఆర్ఎన్బి అధికారులకు. సీనన్న తొందర తొందర చేయమని చెప్తుండు, అయినా ఈ ఆర్ఎన్బి అధికారులు కూడా అవకతవకల పనులు చేస్తుర్రు. దీన్ని తక్షణమే ఆర్ఎన్బి అధికారులు దీన్ని నిర్ పని కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది మూడు తోవల లెక్క. ఇది ఇటు పోతే అయ్యప్ప గుడి, ఇటు పోతే నరసింహస్వామి గుడి, ఇటు పోతే ఇక్కడ ట్రాన్స్ఫారము, ఇక్కడ నీళ్ళు చెత్త చెదారం అంతా. అటు చూడు నీళ్ళు ఎట్లయినాయో మొత్తం కర్రగా అయినాయి నీళ్ళు. ఏదైనా వర్షం వచ్చినా మొత్తం దోమలు లేస్తాయి. చిన్న పిల్లలకైనా ఓలకైనా ఇది అంతా వ్యాపిస్తుంది. సేమ్ కరోనా లెక్కనే ఇది చిన్న చిన్న రోగాలు వచ్చి పెద్దగా ఈ హాస్పిటల్లో పెట్టుకుంటానికి కొద్దిగా అనారోగ్యం పాలవుతారని ఆర్ఎన్బి అధికారులు ఇప్పటికైనా ఇక్కడ ఒక పైపు నిర్మించి ఎక్కడెక్కడ అయితే చిన్న చిన్న అరకొర పనులు చేస్తారో అవి చేసే పని ఏదో సక్రమంగా చేయాలని ఆర్ఎన్బి అధికారులకు నా యొక్క విన్నపం.